Carrot fry అంటే చాలామందికి ఇష్టం ఉండదండి, ఎందుకంటే అది చాలా కొంచెం స్వీట్ ఉంటుందని చెప్పేసి. ఈ విధంగా ప్రిపేర్ చేయండి క్యారెట్ ఫ్రై, చాలా టేస్ట్ ఉంటుంది అండ్ లంచ్ బాక్స్లోకి తొందరగా కూడా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని, ఈ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, కొంచెం నేనైతే కొంచెం వేసాను. దీంట్లోకి పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు అండ్ రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం బాగుంటుందండి. మా పాప కోసం నేను పచ్చిమిర్చి తక్కువ వేయవలసి వచ్చింది. అండ్ ఈ క్యారెట్ ఇలా తురుముకుని బాక్స్ పెట్టే వాళ్ళైతే ఇది నైట్ తురుముకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చాలా ఫ్రెష్గా ఉంటుందండి, పాడవదు. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు. దీంట్లోకి taste carrots change taste change అవ్వడానికి నాలుగు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని దీంట్లో వేసుకోవాలి. చాలామంది ఆయిల్లో వేస్తారు, పోపులో వేస్తారు. అలా కాకుండా దీంట్లో వేసి ఇవన్నీ కలుపుకుని మూత పెట్టుకుంటే ఇది క్యారెట్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు వేయించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. Thanks for watching. Bye అండి.